ఉద్యమకారుల పాదయాత్రను జయప్రదం చేయండి. ఉద్యమకారుల పాదయాత్రను ప్రవేశపెట్టాలి. గవర్నమెంట్ ఇస్తున్న రెండు వందల యాభై గజాల వెంబటే వెంటనే ఉద్యమకారులకు ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఈ పాదయాత్ర స్టార్ట్ కావడం జరిగింది. ఈ పాదయాత్ర మూడు జిల్లాలు దాటి లాస్ట్ గన్ పార్క్ వరకు పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్రలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు అందరూ పాల్గొని ఈ పాదయాత్రలో తిరుగుతున్నాం. ఉద్యమకారులు అందరూ స్వాగతం చెప్పాలని కోరుతున్నాం. ఇంకోటి, గవర్నమెంట్ ఇస్తున్న రెండు వందల యాభై గజాల సూట్ తక్షణం అమలు చేయాలి. ప్రతి ఉద్యమకారునికి రెండు వందల ఇరవై ఐదు వేల పెన్షన్ ఇవ్వాలి. అట్లాగే హెల్త్ కార్డు ఇవ్వాలి. బస్ పాస్, రైల్ పాస్ కూడా అమలు చేయాలని కోరుతున్నాం. గవర్నమెంట్ ఎంత తక్షణం ఎంత దబ్బిన అమలు చేస్తే అంత మంచిది. ఇప్పటికీ కొందరు ఉద్యమకారులు కూడా ఆరోగ్యాలు క్షీణించి ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. ఇప్పటికైనా గవర్నమెంట్ కళ్ళు తెరిచి మా ఉద్యమకారుల సమస్యను డిమాండ్ చేయాలని కోరుతున్నాం. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
పాదయాత్ర చేస్తున్న సోదరులందరికీ, నా తోటి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున విప్లవ ఉద్యమ కళాభివందనాలు తెలియజేస్తూ, మూడు జిల్లాలను దాటుకొని హైదరాబాద్ కేంద్రం చేరుతున్న ఈ పాదయాత్రకు ఉద్యమకారులంతా, కవులు, కళాకారులు, ప్రజలు, ప్రజాతంత్రవాదులంతా కూడా మద్దతిచ్చి ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడమే కాకుండా ఈ ప్రభుత్వాన్ని, ఉద్యమకారులను గుర్తించి ఏదైతే మీరు చేసిన సర్వేలో ఉద్యమకారులకు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీలు కూడా వెంటనే అమలు చేసుకొని ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి ఉద్యమకారులను కోరికలను మన్నించి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి ఈ అరవపల్లి ఉద్యమకారుల పాదయాత్ర నుండి ప్రభుత్వానికి పూలే అంబేద్కర్ ఆశయ పోరాట సమితి నుంచి మా యొక్క సూచనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఇంకా భారీగా పాల్గొని ఈ హైదరాబాద్ కేంద్రం చేరుకునేంత వరకు ఈ ఉద్యమకారులకు ఆర్థిక సాయం, ఇంకా వాళ్లకు భోజన సహాయాలు కూడా, ఇంకా అవసరమైతే వారికి డీజిల్ పెట్రోల్ కూడా ఉద్యమకారుల పోరా పోరాడికి ప్రతి ఒక్క వ్యాపారస్తులు కానీ, ఉద్యమకారులు కానీ, ఉద్యోగస్తులు కూడా అందరూ ఆదుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఉద్యమకారులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భీమ్.
చేపట్టాము. గతంలో నవంబర్ ఇరవై నాలుగు నుండి సూర్యాపేట నుండి బయలుదేరి భద్రాచలం చేరుకోవడం జరిగింది. ఆ రోజు కూడా ప్రయాణ పాదయాత్రలో క్రమంగా ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, ప్రజాప్రతినిధులందరికీ కూడా వారు మా మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో అటు డిమాండ్లన్నీ కూడా అమలు చేయాలని వినతిపత్రాలు ఇచ్చుకుంటూ పోవడం జరిగింది. ఈ రెండోసారి ఈ రెండోసారి కూడా కొత్తగూడెం మారోజు వీరన్న స్తూపం నుండి, ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికి ఆద్యుడు, తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టింది ఆయన కాబట్టి ఆయన స్తూపం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాతనే వివిధ వివిధ రాజకీయ పక్షాలు కానీ అవి కానీ తెలంగాణ ఉద్యమాన్ని చేతబట్టి వాళ్ళు స్ఫూర్తిగా తీసుకుని నిన్ననే పదిహేనో తారీఖు నుంచి మొదలుపెట్టినాం. అందులో భాగంగానే రాత్రి అర్వాపల్లి చేరుకోవడం జరిగింది. ఇక్కడ నైటాలు చేసినాం. ఇక్కడ నుండి తిరుమలగిరి ఆ రోడ్ మ్యాప్ ద్వారా మొత్తం హైదరాబాద్ చేరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మలిదశ తెలంగాణ మలిదశ తొలి దశ తెలంగాణ ఉద్యమకారులకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి, గుర్తింపు కార్డు ఇవ్వాలి, వాళ్ళని గుర్తించాలి. అదేవిధంగా ఒక ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేసి ఏదైతే మీరు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో అవి తక్షణం అమలు చేసి తీసుకురావాలని కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము సవినయంగా విన సవినయంగా వినతి పత్రం ఇస్తున్నాం, విన్నవించుకుంటున్నాం. కళాకారులు ఎందరో కళాకారులు, అమరవీరులు, ఉద్యమకారులు ఎంతోమంది వీటి వయసు మీద పడిన వాళ్ళు కానివ్వండి, కొంతమంది చనిపోయినరు, ఉన్నోళ్ళకైనా మీరు ఆదుకోవాలని కోరుకుంటూ మీ యొక్క మీ మీరు ఇచ్చిన డిమాండ్లే, మీరు ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో అవి ఖచ్చితంగా ఉద్యమకారులు అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం మిత్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై ఉద్యమకారుడా, జై ఉద్యమకారుడా.
రోజు వీరన్న గారి ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా ఇప్పుడే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఉద్యమకారులంతా కూడా ఒకసారి వాళ్ళు అక్కడికి వెళ్ళి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని మళ్ళీ ఇక్కడి నుంచి ప్రారంభించవలసిందిగా కోరుతున్నా.
ఓకే, వేసారు అందరూ, అందరు వేసారు. ఫస్ట్
దగ్గరికి వచ్చాయన్న.
అందరు వేసారు.
జోహార్ మారోజు వీరన్న, జోహార్ మారోజు వీరన్న, సాధిస్తాం మారోజు వీరన్న ఆశయాలని, సాధిస్తాం మారోజు వీరన్న ఆశయాలని, వర్ధిల్లాలి బహుజన. ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే.